ఇక పెద్ద మనుషుల చాప్టర్ క్లోజ్ అయినట్లే కనపడుతోంది. ముద్రగడ పద్మనాభం, harirama jogaiah తమ ఎపిసోడ్లను ముగించి సైలెంట్ అవ్వక తప్పేట్లే లేదు. కాపు నాయకులుగా పేరు తెచ్చుకున్నారు, కానీ ఆ పోస్టులు ఇక రద్దేనని చెప్పాలి. వైసీపీలో చేరటంతో వారి నిజాయితీ అటకెక్కినట్లే. కాపు రిజర్వేషన్స్ ఉద్యమంతో చాలా ఏళ్ల తర్వాత మళ్లీ 2015లో హైలైట్ అయిన ముద్రగడ పద్మనాభం చివరకు వైసీపీ వడిలో పడి ఆ పేరు పోగొట్టుకున్నారని అంటున్నారు. అసలు ఉద్యమం కూడా జగన్ డైరెక్షన్ లోనే మొదలు పెట్టారని, తుని విధ్వంసం వెనక కూడా వైసీపీ నేతల పాత్ర ఉందనే ఆరోపణలు గట్టిగానే వచ్చాయి. అంత చేయించి మళ్లీ కాపు రిజర్వేషన్లు ఇవ్వడం కుదరదని అదే తునిలో జగన్ ప్రకటించినా ముద్రగడ మౌనంగా ఎందుకున్నారో ఇప్పటికీ అర్థం కాదు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి దమన నీతి ప్రయోగించింది. దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. అందుకే ముద్రగడకు చంద్రబాబుపై తీవ్ర ఆగ్రహం, వ్యతిరేకత. ఆ ఫ్రస్ట్రేషన్ లో జగన్ ఏం చెబితే అది చేసుకుంటూ పోయారని అనుకుంటూ ఉంటారు. జనసేన వైపు కూడా వెళ్లాల్సి ఉన్న జగన్ బ్రేక్లతో ఆగిపోయారని టాక్. చివరకు ఈసారి పోటీ చేద్దామనుకున్న సర్వేల్లో కాపులు పవన్ వైపే ఉన్నారని రావడంతో జగన్ టికెట్లు ఇవ్వడం కుదరదని చెప్పాడు. దీంతో ముద్రగడకు కోపం వచ్చి జనసేనలో చేరాలని చూశాడు. కానీ ఆయన జగన్ మనిషి అనే విషయం కొందరు హెచ్చరించడంతో పవన్ కూడా నిర్ణయం తీసుకోకుండా ఆగిపోయాడు. దీంతో మళ్లీ వైసీపీలోనే టిక్కెట్లు లేకపోయినా మాట్లాడుకుని జాయిన్ అయిపోయాడు. ఇక harirama jogaiah పరిస్థితి కూడా అదే. కొడుక్కు నిడదవోలు టికెట్ కావాలని వెంటపడి అది ఇవ్వకపోవడంతో లేఖలు మొదలుపెట్టాడు. పైకి జనసేన శ్రేయోభిలాషులా బిల్డప్ ఇస్తూ బహిరంగ లేఖలతో పవన్నే ఇబ్బందుల్లో పడేయటం ఏమిటో మరి ఆయనే చెప్పాలంటారు జన సైనికులు. చివరకు ఆయన కొడుకు కూడా వైసీపీలో చేరడంతో ఆయన డ్రామాలకు కూడా తెరపడిందంటున్నారు. మొత్తం కాపు నేతలని చెప్పుకునే వీరిద్దరూ కాపుల అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరించారని కాపు సామాజిక వర్గంలో పెద్ద చర్చ నడుస్తోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.